జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. 22 ఏళ్ల సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ శర్మిష్ఠ అరెస్టుకు సంబంధించిన అంశం అందరు కూడా వినే ఉంటారు, చూసే ఉంటారు. ఈరోజు ఒక 22 ఏళ్ల లా స్టూడెంట్ అమ్మాయిని వెస్ట్ బెంగాల్ పోలీసులు హర్యానాకు వచ్చి హుటాహుటిన అరెస్ట్ చేయడం అనేది, అంటే ఒక ప్రవక్తను కించపరిచే విధంగా మాట్లాడింది, ఒక మతాన్ని అవమానించింది అని చెప్పి ఆ అమ్మాయిని ఏ విధంగా అయితే అరెస్ట్ చేశారో, మరి హిందూ మతాన్ని, హిందూ దేవతలను, హిందూ సంస్కృతిని కొన్ని లక్షల మంది అవమానించారు, అవమానిస్తూనే ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఈరోజు వ్యవస్థలు పూర్తిగా హిందూ వ్యతిరేక విధానాన్ని డంకా బజాయించి అమలు చేస్తున్నాయి. అవును, మేము కేవలం హిందూ వ్యతిరేక విధానాన్నే అవలంబిస్తాం అని డంకా బజాయించి మరీ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. కాబట్టి హిందువులు, మరి హిందూ దేవతలకు జరిగిన అవమానం అవమానం కాదా? మరి అప్పుడు అరెస్టులు ఎందుకు జరగవు? అదే ఇస్లాంకు సంబంధించి ఏ చిన్న వ్యాఖ్య చేసినా కూడా వెంటనే పోలీసులు, న్యాయ వ్యవస్థ అందరూ కూడా హై అలర్ట్కి వెళ్ళిపోతారు. దీన్ని హిందూ సమాజం గమనించాలి. మరి హిందువులకు న్యాయం, ముస్లింలకు ఒక న్యాయం. ఈ దేశంలో సుప్రీంకోర్టు ఒకటే, చట్టాలు ఒకటే. కానీ మత ప్రాతిపదికన ఇంపార్టెన్స్ ఒక మతానికి ఎందుకు ఉంటుంది? హిందువులు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? దీనిపై దీని సమాధానాన్ని హిందూ సమాజమే వెతుక్కోవాలి. 500కు 1000 రూపాయలకు అమ్ముడుపోయే హిందూ సమాజమే దీని సమాజాన్ని వెతుక్కోవాలి, దీని సమాధానాన్ని వెతుక్కోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.